హాయ్ హలో అండి, welcome back to Sony creation. ఈ వీడియోలో కోడిగుడ్డు అట్టలతో మరికొన్ని ఐడియాస్తో వచ్చేసానండి. చాలా కలర్ఫుల్గా ఉంటుంది. లాస్ట్ వీడియోస్లో అయితే కొన్ని ఐడియాస్ చూపించానండి, వాటికి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ వీడియోలో కూడా కొన్ని ఐడియాస్ తీసుకొచ్చానండి. కోడిగుడ్డు అట్టల్ని యూస్ చేసి చాలా కలర్ఫుల్గా ఉంటుందండి. మన ఇంటికి అందం ఐడియాస్ అండి. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేసేయండి. అండ్ మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ లైక్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే ఫస్ట్ ఐడియా అండి. ఇక్కడైతే నేను కోడిగుడ్డు అట్ట తీసుకున్నానండి. మనం ఎగ్స్ అయితే ఆర్డర్లో పెడతాం కదండి, అలా ఫ్రంట్లో కాకుండా వెనకాల బ్యాక్ సైడ్ ఉంది కదండి, ఈ విధంగా రిటర్న్ చేసుకున్నాను. ఈ అట్టనైతే ఈ విధంగా లైన్స్ అయితే వేసుకుంటున్నాను. చక్కగా ఇలా లైన్స్ అయితే వేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలండి సిజర్ సహాయంతో. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇదైతే మనకు ఒక తాబేలు షేప్ లో అయితే వచ్చిందండి. ఇలాంటివి నేను ఒక 3 తయారు చేసుకున్నానండి. ఈ ఐడియాకి అయితే నేను కేవలం ఒక 3 తయారు చేసుకున్నాను. మీకు కావాలంటే మరికొన్ని కూడా తయారు చేసుకోవచ్చండి. వీటికైతే నేను డార్క్ రెడ్ మరియు ఈ విధంగా గ్రీన్ బ్లూ అయితే అప్లై చేసుకున్నానండి. ఈ ఐడియాకి అయితే చాలా బాగుంటుంది. ఇలా అప్లై చేసిన తర్వాత ఇక్కడ నేను గోల్డ్ పెయింట్ తీసుకున్నానండి.
ఇక్కడైతే నేను
ఈ విధంగా లైట్ గా చూడండి, ఎడ్జెస్ లో మాత్రం ఈ విధంగా టచ్అప్ చేసుకుంటున్నాను చిన్న బ్రష్ సహాయంతో. టోటల్ గా అన్ని పీసెస్ కి విధంగా గోల్డ్ పెయింట్ తో టచ్అప్ చేసిన తర్వాత ఆరించుకోవాలండి. దీనైతే మరింత అందంగా చూడడానికి ఈ విధంగా నేను పెద్ద సైజ్ అద్దాలు తీసుకున్నానండి.
ఇక్కడైతే
ఈ విధంగా ఫెవికాల్ అయితే యాడ్ చేసి అద్దాలు అయితే సెట్ చేస్తున్నాను, పైన అయితే ఖాళీగా ఉంచకుండా. అండ్ 3 పీసెస్ కి ఈ విధంగా సెట్ చేసి అండ్ సైడ్ లో కూడా ఈ విధంగా 4 కార్నర్స్ లో అద్దాలు కూడా సెట్ చేసుకోవాలండి.
ఈ 4
టోటల్ గా అన్ని విధంగా తయారు చేసుకున్న తర్వాత ఇక్కడైతే నేను ఇయర్ బడ్ తీసుకునే విధంగా వైట్ పెయింట్ లో డిప్ చేసి జస్ట్ ఇలా నేను డాట్స్ అయితే సెట్ చేసుకోవాలండి. అటు ఇటు ఈ విధంగా సెట్ చేసిన తర్వాత వాటి మిడిల్లో ఈ విధంగా బ్లాక్ పెయింట్ సహాయంతో డాట్స్ ఈ విధంగా మనం తయారు చేసుకోవాలండి. అండ్ మిడిల్లో కూడా ఈ విధంగా స్మైల్ షేప్ లో అయితే వేసుకుంటున్నాను. ఈ విధంగా 3 పీసెస్ కి సెట్ చేసిన తర్వాత చూడండి, ఈ విధంగా నేను పైన అయితే ఖాళీగా ఉంది కదండి, మనం పెద్ద సైజ్ అద్దాలు పెట్టుకున్నాం కదా, అక్కడ కూడా ఈ విధంగా చుట్టూరునైతే డాట్స్ కూడా ఈ విధంగా సెట్ చేసుకోవాలండి ఇయర్ బడ్ సహాయంతో. టోటల్ గా 3 పీసెస్ కి ఈ విధంగా మనం అంతా తయారు చేసుకున్న తర్వాత వెనకాలైతే చూడండి, ఈ విధంగా నేను వెనకాలైతే ఈ విధంగా డబుల్ సైడ్ టేప్ తీసుకునే విధంగా సెట్ చేసుకున్నానండి. ఇలా 2 పీసెస్ సెట్ చేసినట్లయితే చాలా చక్కగా అది వాల్కి అయితే అతుక్కుంటుందండి. ఈ విధంగా అంతా మనం తయారు చేసి ఈ షేప్ లో అయితే నేను సెట్ చేసుకున్నానండి. అంతే అండి, చాలా కలర్ఫుల్ అయిన ఒక వాల్ డెకర్ ఐడియా తయారు చేసుకున్నామండి. ఇలాంటి ఐడియాస్ మనం బయట కూడా తీస్తూ ఉంటామండి. కాస్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంత క్యూట్ గా మనం ఇంట్లోనే ఇంత కలర్ఫుల్ గా తయారు చేసుకోవచ్చు అనమాట. అది కూడా దీన్ని మనం కోడిగుడ్డు అట్టలతో చేసామని కూడా తెలియదండి, అంత కలర్ఫుల్ గా ఉంది ఈ ఐడియా మాత్రం. ఇలా కేవలం 3 కాదండి, ఇలా కొన్ని తయారు చేసి మనం చాలా చక్కగా హాల్ మిడిల్ విధంగా డెకర్ చేసుకున్నట్లయితే లుక్ చేంజ్ అయిపోతుందండి. ఇలాంటివి మనం డోర్స్ కి అటు ఇటు కూడా విధంగా తగిలించుకోవచ్చు అనమాట. బయట అనేది తప్పకుండా ట్రై చేయండి, చాలా క్యూట్ గా ఉంటుంది. అంతేకాకుండా కలర్ఫుల్ గా ఉందండి. మీకు ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేసేయండి. Please like, subscribe and share చేసేయండి. ఇప్పుడైతే సెకండ్ ఐడియా అండి.
ఈ విధంగా ఒక ట్రే తీసుకున్నానండి. చూడండి, మిడిల్లో కాకుండా లైన్స్ అనేవి అటు ఇటు విధంగా సైడ్స్లో వేసుకుంటున్నానండి. ఇలా రెండు సైడ్లు వేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలండి. కట్ చేసిన తర్వాత ఇలా సపరేట్ చేసుకున్న పీసెస్‌లో సైడ్‌లో అయితే ఎక్స్ట్రా పీస్ ఉన్నాయి కదండీ! అటు ఇటు విధంగా కట్ చేసుకోవాలండి. కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్క పీస్‌ని ఈ విధంగా నేను మిడిల్‌లో అయితే కట్ చేసుకుంటున్నానండి. కరెక్ట్‌గా ఈ విధంగా షేప్ అయితే మనం కట్ చేసుకొని చూడండి, కొన్ని పీసెస్ తీసుకున్నాను. ఇప్పుడైతే చూడండి, ఒక పీస్ తీసుకొని దీనైతే ఈ విధంగా రౌండ్ షేప్‌లో కట్ చేసుకుంటున్నానండి. కింద ఉన్న ఎక్స్ట్రా పీసెస్‌ని ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా రౌండ్ షేప్‌లో కట్ చేసిన తర్వాత
ఇప్పుడు దీనైతే కట్ చేసుకోవాలండి. ఇలా కొద్ది కొద్దిగా స్పేస్ ఇచ్చి చిన్న సిజర్‌తో అయితే చాలా బాగుంటుందండి. ఇలా కొద్దిగా స్పేస్ ఇచ్చి కట్ చేసుకుంటున్నాను.
ఇలా కొద్దిగా స్పేస్ ఇచ్చి కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇక్కడ చూపించిన విధంగా 3 కట్ చేసుకోవాలండి. ఇలా ఒక్క పీస్‌తో నేను 4 పీసెస్ వచ్చేటట్లు కట్ చేసుకుంటున్నానండి. సరి సమానంగా ఇలా ఆపోజిట్ సైడ్ 2, 2 వచ్చేటట్లు ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేయకుండానే మీరు అలాగే కావాలంటే ఈ విధంగా రిమూవ్ చేయొచ్చండి చేతుల్లో అయితే. ఇలా కేవలం ఒక 4 పీసెస్ వచ్చేటట్లు మనం తయారు చేసుకోవాలండి. ఇలా తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆపోజిట్ సైడ్ 2 పీసెస్ ఉన్నాయి కదండి. ఇలా నేను ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటున్నాను 2 పీసెస్ అయితే. ఇలా ఇదైతే అతుక్కోవడానికి ఈ విధంగా నేను ఫెవిస్టిక్ అయితే యాడ్ చేస్తున్నానండి. తొందరగా మనకు ఈ విధంగా అదైతే అతుక్కుంటుందండి గమ్ కంటే. ఈ విధంగా ఫెవిస్టిక్ యాడ్ చేసినట్లయితే చాలా తొందరగా మనకు స్టిఫ్ గా ఉంటుందండి, అసలైతే కదలదనమాట. వేసేటప్పుడు జాగ్రత్తగా వేసుకోండి. ఈ విధంగా 2 పీసెస్ ఈ విధంగా అంటించుకున్న తర్వాత మరొక 2 పీసెస్ ఈ విధంగా సేమ్ ఇలాగే నేను ఫోల్డ్ చేసుకుంటున్నానండి. చక్కగా ఈ విధంగా మనం ఫోల్డ్ చేసి ఆరించుకోవాలి. దీనైతే పక్కన పెట్టుకుంటున్నానండి. మళ్ళీ వేరొక పీస్ తీసుకుని విధంగా రౌండ్ షేప్ లో కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత సైడ్ లో చూడండి, కొద్ది కొద్దిగా స్పేస్ ఇచ్చే విధంగా నేను కట్ చేసుకుంటున్నాను. కట్ చేసి దీనైతే ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలండి. ఓపెన్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఒక్కొక్క పీస్ తీసుకుని విధంగా మనం సైడ్లో ట్రిమ్ చేసుకోవాలండి.
పైన ఈ విధంగా
అన్ని పీసెస్ కి ఈ విధంగా ట్రిమ్ చేసుకున్నట్లయితే మనకి ఇది ఫ్లవర్ టైప్ లోకి వస్తుంది అనమాట. ఇలా తయారు చేసుకున్న తర్వాత దీనైతే ఓపెన్ చేసుకోవాలండి.
దీని
ఇలా సైడ్స్ లో ఓపెన్ చేసి చూడండి, కొద్దిగా మిడిల్ లో అయితే ఈ విధంగా ఫెవిస్టిక్ అయితే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత మనం ఫస్ట్ తయారు చేసుకున్నాం కదండి, దాని అయితే ఈ విధంగా నేను సెట్ చేసుకుంటున్నాను. మిడిల్ లో అయితే ఇలా సెట్ చేసుకున్నట్లయితే మనకు స్టిఫ్ గా ఉంటుందండి. ఇలాగే సేమ్ మరికొన్ని పీసెస్ లో ఇలా నేను ఫ్లవర్ టైప్ లో తయారు చేసుకున్నానండి. అన్ని విధంగా తయారు చేసి ఆరించుకున్న తర్వాత ఇక్కడైతే నేను ఒక పాత అద్దం తీసుకున్నానండి. ఇలాంటి అద్దాలు అయితే మనం వాడట్లేదు కదండి, ఒక సైడ్ లో అయితే పడేస్తూ ఉంటాము. దీన్ని కూడా పడేయకుండా ఈ విధంగా రీయూస్ చేసుకోవచ్చు అనమాట. మిడిల్లో ఉన్న అద్దం బాగుందండి, కానీ ఈ ప్లాస్టిక్ అనేది పోయిందనమాట. దీని అయితే ఈ విధంగా నేను పడేయకుండా రీయూస్ చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఒక సిజర్ తీసుకుని ఈ విధంగా ప్లాస్టిక్ భాగాన్ని ఈ విధంగా రిమూవ్ చేసుకుంటున్నాను. కేవలం మిడిల్లో ఉన్న ఈ అద్దాన్ని మాత్రం తీసుకుంటున్నానండి. ప్లాస్టిక్ భాగాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ అద్దాన్ని అయితే బాగా వాష్ చేసుకున్నానండి. చాలా బాగుంది, కానీ కొద్దిగా గీతలు అయితే పడిందండి. దీని అయితే మనం పడేయకుండా ఈ విధంగా కూడా రీయూస్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా బాగా వాష్ చేసుకున్నాను. వాష్ చేసిన తర్వాత ఇక్కడైతే నేను ఒక అట్టముక్క తీసుకున్నాను. ముందుగా మనం రిమూవ్ చేసుకున్న ఈ ప్లాస్టిక్ భాగాన్ని తీసుకునే విధంగా సెట్ చేసుకుంటున్నాను. ఈ అట్టముక్క మీద సెట్ చేసిన తర్వాత చూడండి, ఆ పీస్ ఎలా ఉందో అలా లైన్స్ అయితే వేసుకుంటున్నాను. లైన్స్ వేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలండి. కట్ చేసిన తర్వాత ఇప్పుడు అద్దం మరియు అట్ట ముక్క అనేది సైడ్ లో పెట్టుకోవాలండి. మనం తయారు చేసుకున్న ఈ ఫ్లవర్స్ ఈ విధంగా నేను డార్క్ బ్లూ పెయింట్ అయితే అప్లై చేసుకుంటున్నాను. ఈ ఐడియాకి అయితే డార్క్ బ్లూ కలర్ చాలా బాగుంటుందండి. మీకు కావాలంటే వేరే కలర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. టోటల్ గా ఫ్రంట్ లో మాత్రం ఈ విధంగా కలర్ అయితే అప్లై చేసుకుంటున్నానండి. వెనకాల కూడా అప్లై చేసి తీసుకోవచ్చు. ఈ విధంగా అంతా అప్లై చేసి ఆరించుకున్న తర్వాత ఇక్కడ చూడండి, వీటికైతే నేను ఫ్రంట్‌లో అయితే ఈ విధంగా గోల్డ్ పెయింట్ అయితే టచ్ అప్ చేసుకుంటున్నానండి. మిడిల్‌లో అండ్ సైడ్స్‌లో ఈ విధంగా టోటల్‌గా అన్ని పీసెస్‌కి ఈ విధంగా తయారు చేసుకున్న తర్వాత అట్టముక్క కూడా ఈ విధంగా గోల్డ్ పెయింట్ అయితే అప్లై చేసుకున్నానండి. టోటల్‌గా ఆరించుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, దీని మిడిల్‌లో అయితే ఈ విధంగా నేను అద్దాన్ని అయితే సెట్ చేసుకుంటున్నానండి.
ఇదైతే
అతుక్కోవడానికి ఈ విధంగా ఫెవి బాండ్ అయితే యూజ్ చేస్తున్నాను. చాలా తొందరగా అతుక్కుంటుందండి. ఈ విధంగా మిడిల్‌లో కొద్దిగా ఎక్కువగానే యాడ్ చేసి ఈ విధంగా అంటించుకుంటున్నాను.
అద్దాన్ని అయితే సెట్ చేసుకున్న
తర్వాత వీటి సైడ్‌లో అయితే ఈ విధంగా ఫెవి బాండ్ అయితే యాడ్ చేసి ఈ ఫ్లవర్స్‌ని అయితే అంటించుకోవాలండి. టోటల్‌గా అన్ని పీసెస్ ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత అంతే అండి. చాలా చక్కగా డబుల్ సైడ్ టేప్ సహాయంతో వాల్ డెకరేట్ చేసుకోవడమే అండి. ఇదైతే ఆల్రెడీ చిన్న అద్దం కాబట్టి మనకు బరువుగా ఉండదండి. ఒకవేళ పెద్ద అద్దం ఉన్నట్లయితే ఖచ్చితంగా పైన అయితే మనం వేలాడదీయడానికి దారం అయితే సెట్ చేసుకోవాలండి. చాలా కలర్‌ఫుల్‌గా ఉందండి. అస్సలు దీన్ని మనం ఈ విధంగా కోడిగుడ్డు అట్టలతో చేసామని కూడా తెలియదండి. అంత కలర్‌ఫుల్‌గా ఉంటుంది.
నాకైతే
చాలా బాగా నచ్చిందండి. మీకు ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేసేయండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేసేయండి. ఇప్పుడైతే మూడవ ఐడియా అండి. కోడిగుడ్డు అట్ట తీసుకున్నానండి. ఫ్రంట్‌లో కాకుండా వెనకాల ఉన్న భాగం అయితే తీసుకున్నానండి. ఈ విధంగా ఇక్కడ చూపించిన విధంగా కట్ చేసుకోవాలండి. ఒక పీస్‌ని అయితే కట్ చేసిన తర్వాత ఇలా సైడ్‌లో ఉన్న పీసెస్‌ని కట్ చేసుకోవాలండి. ఇలా గుండ్రంగా కట్ చేసిన తర్వాత మరికొన్ని పీసెస్ ఈ విధంగా తయారు చేసుకున్నానండి. ఇలా చక్కగా మనం లెవెల్‌గా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే నేను స్క్వేర్ టైప్‌లో ఒక అట్ట ముక్క తీసుకున్నానండి. వేస్ట్ అట్ట ముక్క అయితే ఈ విధంగా నాలుగు వైపులా సరి సమానంగా ఉండాలన్నమాట. కట్ చేసుకున్న తర్వాత వీటికైతే చూడండి, ఈ విధంగా నేను గోల్డ్ పెయింట్ అయితే అప్లై చేసుకుంటున్నాను. టోటల్‌గా పెయింట్ అయితే ఆరించుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ పీసెస్ తీసుకున్నానండి. ఈ విధంగా కొద్ది కొద్దిగా ఫెవి బాండ్ అయితే యాడ్ చేసి వీటికి ఈ విధంగా సెట్ చేసుకుంటున్నాను లైన్‌గా. చూడండి, ఈ విధంగా ఇక్కడ చూపించిన విధంగా మనం లైన్‌గా అయితే సెట్ చేసుకోవాలి లాస్ట్ వరకు అన్ని పీసెస్ అయితే. ఇప్పుడు దీనికైతే నేను బ్లాక్ పెయింట్ అయితే అప్లై చేసుకుంటున్నానండి. దీనికి కావాలంటే మీరు మల్టీ కలర్స్ కానీ వేరే కలర్స్ కూడా అప్లై చేసుకోవచ్చండి. చాలా కలర్‌ఫుల్‌గా ఉంటుంది. ఫస్ట్‌లోనే మీరు ఈ విధంగా కలర్ అయితే అప్లై చేసి తర్వాత అంటించుకున్నట్లయితే చాలా ఈజీగా ఉంటుందండి. ఈ విధంగా నేను వీటినైతే మరింత అందంగా చూడడానికి ఈ విధంగా అద్దాలు తీసుకున్నానండి. కొద్ది కొద్దిగా ఈ విధంగా పైన అయితే ఫెవికాల్ అయితే యాడ్ చేసి ఈ విధంగా సెట్ చేసుకుంటున్నాను. సెట్ చేసిన తర్వాత ఈ అద్దం చుట్టూ కూడా ఈ విధంగా వైట్ పాయింట్ సహాయంతో లైన్స్ అయితే వేసుకుంటున్నాను నాలుగు వైపులా. ఇలా టోటల్‌గా మనం వేసుకున్న తర్వాత అంతే అండి. దీనైతే ఈ విధంగా డబుల్ సైడ్ టేప్ సహాయంతో వాల్ డెకరేట్ చేసుకోవడమే అండి. చూడ్డానికి చాలా క్లాసీగా లుక్ అయితే అదిరిపోయిందండి. దీనైతే మనం అస్సలు కోడిగుడ్డు అట్టలతో చేసామని కూడా తెలియదండి. అంత కలర్‌ఫుల్‌గా ఉంది. ఐడియా మాత్రం చాలా బాగుందండి. ఇలాంటి ఐడియాస్ మనం బయట కూడా తీస్తూ ఉంటాము. బయట కంటే మనం ఇంట్లోనే ఇంత కలర్‌ఫుల్‌గా చేసుకోవచ్చండి. నాకైతే చాలా బాగుంది. మీకు ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేసేయండి. సేమ్ అట్ట ముక్క తీసుకున్నానండి. ఇక్కడ చూపించిన విధంగా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, సైడ్‌లో ఎడ్జెస్‌లో ఉన్నాయి కదా, ఆ పీస్‌ని ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. కట్ చేసిన తర్వాత సైడ్‌లో అయితే ఈ విధంగా ఎక్స్ట్రా పీసెస్ ఉన్నాయి కదండి, వాటిని కూడా ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. అండ్ వెనకాల ఈ విధంగా సైడ్‌లో రెండు పీసెస్ని అయితే ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. కట్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఒక్కొక్క పీస్ ఈ విధంగా మనం కట్ చేసుకొని సపరేట్ చేసుకోవాలండి అన్ని పీసెస్ని అయితే. సేమ్ అట్ట ముక్కలోని ఇలా కొన్ని పీసెస్ని కట్ చేసుకుని తీసుకున్నానండి. ఇప్పుడు కేవలం ఒక రెండు పీస్ తీసుకునే విధంగా మనం డిఫరెంట్ షేప్లో అయితే కట్ చేసుకోవాలండి. ఫస్ట్ అయితే ఒక పీస్ తీసుకొని చూడండి, ఈ విధంగా ఎక్స్ట్రా ఉన్న పీసెస్ని ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను, కింద ఉన్న ఎక్స్ట్రా పీసెస్. ఇప్పుడు దీని అయితే గుండ్రంగా తయారు చేసుకున్న తర్వాత దీనైతే చూడండి ఈ విధంగా ఫ్రంట్‌లో అయితే స్లాంటింగ్ టైప్‌లో చూడండి అటు ఇటు ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. అండ్ మిడిల్‌లో కూడా ఈ విధంగా లైన్‌గా కట్ చేసుకోవాలండి. ఈ పీస్‌ని అయితే ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత దీనైతే పక్కన పెట్టుకుంటున్నానండి. వేరొక పీస్ తీసుకొని చూడండి సేమ్ ఈ విధంగా గుండ్రంగా కట్ చేసుకున్నాను.
ఇప్పుడు ఈ పీస్
ఎడ్జెస్‌లో చూడండి ఈ విధంగా పైకి అయితే ప్రెస్ చేసుకుంటున్నానండి. జస్ట్ ఇలా మనం ప్రెస్ చేసుకున్నట్లయితే ఇదేదో ఒక షేప్‌లోకి అయితే వస్తుందన్నమాట. ఇలా మనం తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక సిజర్ తీసుకొని చూడండి కొద్ది కొద్దిగా స్పేస్ ఇచ్చే విధంగా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ 2 పీసెస్‌ని తయారు చేసే విధంగా పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మిగిలిన పీసెస్ అయితే ఈ విధంగా ఈ షేప్‌లో కట్ చేసుకుంటున్నానండి. అన్ని పీసెస్‌ని అయితే రౌండ్ షేప్‌లో కట్ చేసుకున్న తర్వాత రౌండ్ షేప్‌లో అయితే ఒక 8 పీసెస్ అయితే ఈ విధంగా కట్ చేసుకొని తీసుకున్నానండి. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక పీస్‌ని అయితే చూడండి ఈ విధంగా సెట్ చేసుకుంటున్నాను. సెట్ చేసి దాని మీద ఫెవిబాండ్ అయితే యాడ్ చేస్తున్నానండి. అండ్ దాని మీద ఇంకొక పీస్ ఈ విధంగా సెట్ చేసుకోవాలన్నమాట. ఇలా నేను ఒక 3 పీసెస్‌ని అయితే ఈ విధంగా సెట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా 3 పీసెస్‌ని సెట్ చేసిన తర్వాత ఇప్పుడు ఇంకొక పీస్ తీసుకొని చూడండి రౌండ్ షేప్‌లో ఉన్నది ఈ విధంగా ఆపోజిట్ సైడ్ అయితే సెట్ చేసుకుంటున్నానండి. ఇలా మనం ఫస్ట్‌లో అయితే ఈ షేప్‌లో కట్ చేసుకున్నాం కదండి. దీని అయితే ఈ విధంగా పైన అయితే సెట్ చేసుకుంటున్నాను. ఫెవిబాండ్ అయితే యాడ్ చేసి చుట్టూ ఉన్న పీస్‌ని ఈ విధంగా తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు దీని అయితే పక్కన పెట్టుకోవాలండి.
ఈ
ఇప్పుడు మిగిలిన ఉన్న వీటిని అయితే మరొక పీస్‌కి ఈ విధంగా తయారు చేసుకోవాలన్నమాట. 2 పీసెస్‌ని ఈ విధంగా చక్కగా అంటించుకున్న తర్వాత కొద్దిసేపు అయితే ఆరించుకోవాలండి. ఆరించిన తర్వాత వీటికైతే నేను కలర్ అయితే అప్లై చేసుకుంటున్నానండి. ఇక్కడైతే నేను లైట్ కలర్ అయితే అప్లై చేసుకుంటున్నాను.
కేవలం
కింద మాత్రం ఈ విధంగా కలర్ అయితే అప్లై చేసుకోవాలండి. పైన అయితే ఈ విధంగా నేను యెల్లో మరియు బ్లాక్ అయితే అంటించుకున్నానండి. టోటల్‌గా 2 పీసెస్‌కి విధంగా కలర్ అయితే అప్లై చేసిన తర్వాత ఇక్కడైతే నేను బ్లాక్ థ్రెడ్ తీసుకున్నానండి. ఇలాంటి థ్రెడ్స్ అయితే మన ఇంట్లో ఉంటాయి కదండి. ఇలాంటిది ఒకటి తీసుకున్నాను. ఈ విధంగా 2 పీసెస్‌గా కట్ చేసుకున్నానండి. ఇలా 2 పీసెస్‌గా కట్ చేసుకున్న తర్వాత ఒక్క పీస్‌ని చూడండి ఈ విధంగా నేను ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా 4 సార్లు అయితే ఫోల్డ్ చేస్తున్నట్లయితే ఇదైతే మనకు షేప్‌లోకి అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు చూడండి ఇలా కింద అయితే లెవెల్‌గా కట్ చేసుకుని దీనైతే ఈ విధంగా నేను సైడ్‌లో అయితే అంటించుకుంటున్నానండి. పింక్ కలర్ అయితే అప్లై చేసుకున్నాం కదండి. దానికి ఈ విధంగా సైడ్‌లో అయితే అంటించుకోవాలి. దారం అయితే ఇలా రెండు వైపులా అంటించుకున్న తర్వాత ఇక్కడైతే నేను డార్క్ బ్లూ పెయింట్ తీసుకున్నానండి. ఈ విధంగా లైన్స్ అయితే వేసుకుంటున్నాను. ఫ్రంట్‌లో అయితే మిడిల్‌లో అయితే నిలువుగా ఈ విధంగా హార్ట్ షేప్‌లో వేసుకుంటున్నానండి. మీకు కావాలంటే వేరే డిజైన్స్ కూడా వేసుకోవచ్చు. కింద అయితే ఈ విధంగా చుట్టూ ఉన్న డాట్స్ అయితే సెట్ చేస్తున్నానండి. టోటల్‌గా ఇలా వేసుకున్న తర్వాత బ్లాక్ పెయింట్ సహాయంతో ఈ విధంగా ఐస్ అయితే వేసుకుంటున్నాను.
బ్లాక్.
అండ్ ఈ విధంగా స్మైల్‌గా వేసుకుంటున్నానండి. పైన అయితే బ్లాక్ పెయింట్ అంటించుకున్నాం కదండి. దానికైతే ఈ విధంగా ఒక ఫ్లవర్ టైప్‌లో అయితే వేసుకుంటున్నానండి. ఈ విధంగా యెల్లో పెయింట్ సహాయంతో 2 పీసెస్‌కి విధంగా చక్కగా డ్రాయింగ్ వేసుకున్న తర్వాత సేమ్ నేను బ్లాక్ థ్రెడ్ తీసుకున్నానండి. పైన అయితే ఈ విధంగా సెట్ చేసుకుంటున్నాను. ఇదైతే అతుక్కోవడానికి ఫెవి బాండ్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇలా 2 పీసెస్‌ని ఈ విధంగా దారం సహాయంతో తగిలించుకున్న తర్వాత కొద్దిసేపు అయితే ఆరించుకోవాలండి. ఆరించిన తర్వాత అంతే అండి, చాలా చక్కటి ఒక వాల్ హ్యాంగింగ్ ఐడియా తయారు చేసుకున్నామండి. ఇలాంటి ఐడియాస్ చాలా క్యూట్‌గా ఉంటుందండి. అసలు దీన్ని మనం ఎక్స్ట్రాలో చేసామని కూడా తెలియదండి. అంత కలర్‌ఫుల్‌గా ఉంటుంది. ఇలాంటివి కొన్ని తయారు చేసి చక్కగా మనం బయట విధంగా డెకరేట్ చేసుకోవచ్చు. ఈ ఐడియా మాత్రం చాలా క్యూట్‌గా, కలర్‌ఫుల్‌గా ఉందండి. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ 4 ఐడియాస్‌లో ఏ ఐడియాస్ అనేవి చాలా బాగా నచ్చిందో ప్లీజ్ కమెంట్ చేసేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్‌ని like and subscribe and share చేసేయండి.